పిచ్చుకలు అన్నీ ఎగిరిపోతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఇక్కడ కొట్టడం, ఎందుకంటే రాళ్ళు ఉన్నాయి మొత్తం. ఊడ్చి పారేసిండ్రు ఫ్రెండ్స్, మొత్తం చేపలు ఊడ్చి పాడేసిండ్రు. చూడండి రాళ్ళు ఎట్లా పడుతున్నావు భయంకరంగా. కాళ్ళ మీద కొంచెం అంటే పడేది. చూడండి చెత్తలాగా పడేది,
రాయి పడ్డట్లుంది.
రాయి పడ్డది.
పడ్డది ఒకటి పెద్దది పడ్డది. వేసుకో. వద్దా?
వద్దులే మస్తు పడతాయి, లాస్ట్కి పోయే ముందు వేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, దాదాపు ఈరోజు మనం 20 కిలోల చేపలు అయితే వదిలిపెట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే 5-6 కిలోల చేపలు వదిలిపెట్టబట్టి కుప్పలు కుప్పలు పడుతున్నాయి సన్న చేపలు. పెద్దవి అన్నీ వేసుకుపోతున్నారు, చిన్నవి వదిలేస్తున్నారు. సో అదే కావాల్సిందనమాట, ఎందుకంటే చేపలు అనేది చంపకూడదు ఎక్కువ. చూడండి, అబ్బా ఇప్పుడు నడవడం కష్టం అవుతుంది. వెళ్ళిపోదాం అవతలకి,
పోదాంపా.
ఆఫ్ చేయి వీడియో. ఫ్రెండ్స్ ముందరికైతే పోతున్నాం, ఆయాసం వస్తుంది. ఇక్కడ మొత్తం రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం, ఎందుకంటే ఇక్కడ చూపిరా చాలా లోతుంది అనమాట. ఎందుకులే రిస్క్ అని చెప్పేసి కాళ్ళ మీద పడుతున్నాయి. అక్కడైతే పోతున్నాం. ఈ కొత్త వాళ్ళ టెస్టింగ్ కోసమే కదా, ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా. సో లైట్ లైట్ వేసి తీసుకుపోవాలన్నమాట.
ఒక్క దెబ్బకే చెమటలు వచ్చేసినాయి మొత్తం. రాళ్ళు బీభత్సంగా ఉన్నాయి. సో ఇట్లా నడుస్తాం కాబట్టి మనము డైలీ వాకింగ్ లాగా మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అన్నమాట. సో చేపలు తినడం వలన కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే చేప అనేది నేచురల్ ఫుడ్, మన కొలెస్ట్రాల్ మొత్తం కరిగిస్తూ ఉంటుంది అనమాట. అందుకనే చేపలు పట్టేటోళ్ళు చూడండి ఎవరు పెద్దగా లావు ఉండరు, డైలీ చేపలు పట్టుకుంటూ తినేటోళ్ళు. సో సింపుల్గా ఉంటారు, మంచిగా బక్కగా ఉంటారు అనమాట. మీరు కూడా డైలీ చేపలు భుజించండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే, మంచి అట్లా కలుసుకున్నాం. కంపతారు చెట్లు చూడండి ఎట్లున్నాయి మొత్తం. ఇక్కడనే దిగేది చేపలు అయితే ఫుల్ నన్ను పిలుచుకుంటా నువ్వు జారిపడాను. చేపలు ఎట్లా మరి ఆపి
మస్తు పెద్ద. క్యా బోల్తారు ఉస్కో? దీనిలో ఏముంటాయి అనుకుంటారు కదా, దీనిలో అలా చూడండి, ఇగో ఇది లోపలికి వెళ్తుంది. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇగో ఇక్కడ ఉంటుంది, లోపలికి వెళ్ళిపోయింది అది. చిన్నవే దీనివల్ల చాలా వరకు అవే ఉంటాయి. దీనిలో తింటారా?
తింటారు.
ఇక్కడ కుప్పలు కుప్పలు ఉన్నాయి, ఏం చేయరా దీనిలో? వదిలేస్తుండు చేపల్ని మొత్తం.
చిన్న చేప
ఫ్రెండ్స్, ఇక్కడ కంప తట్టుకుంటుందని తెలుసు, ఎందుకంటే ధైర్యం చేసి వేస్తున్నాం అన్నమాట. ఇక్కడ కంపలనే ఉండొచ్చు చేపలు. సో ధైర్యం చేసి వేస్తున్నా. నా వల్ల నా దేవుడే రక్షించాలి. ఎలాంటి పరిస్థితులను తీసుకొచ్చేయాలి కెపాసిటీ.
చూసుకొని.
మళ్ళీ అదృష్టం కొద్ది ఒకటి పడాలని.
పడ్డది ఫ్రెండ్స్. అరే మస్తు అనుకున్నావు కదా పడతాయని. సేమ్ సైజ్ బట్ కొద్దిగా చిన్న ఉంది.
చూడండి ఫ్రెండ్స్, చెప్పి చేపను చంపుతాను చెప్పినా కదా, చెప్పి చేపను చంపిన,
అట్లే ఉండు.
చెప్పి చేపలు పడతాయి ఇప్పుడు, ఎందుకంటే మస్తుగా ఉన్నాయి చేపలు. సో పెద్దవి కాదు, అక్కడ చూడండి ఎట్లా మారుతున్నావు. చెప్పి చేపలు అయితే చంపుతా, ఎందుకంటే చిన్న చేపలే, ఎక్కువ ఆశ అడగదు. ఏవి పడతాయి తీసుకోలే. ఆశకు అంత లేదు, ఆత్మకు సుఖం లేదా అని ఎందుకంటారు పెద్దలు.
పడ్డది, పెద్దదే పడ్డది.
అబ్బా పెద్దది పడ్డది ఫ్రెండ్స్, లైవ్లో లాడే పడ్డది, చూసుకోవచ్చు మీరు. మామూలుగా రౌటా. అబ్బాబ్బాబ్బా, చెప్పి చేపను చంపుతా అని చెప్పినా కదా, 3 కేజీలు ఉంటుంది. చూపి దగ్గర నుంచి 3 కేజీలు
జాగ్రత్త.
దీని తల్లి, 3 కేజీస్. ఎక్కడ తెంపకపోలేదు ఈ వల, ఎందుకంటే 50 నెంబర్ ఇది. ఇంతకుముందు మనది ఎల్లో కలర్ ఉండే కదా. చూడండి బిగ్ ఫిష్. చెప్పి చేపను చంపుతా అని చెప్పినా కదా,
ఇవన్నీ చిన్నవి,
ఇవన్నీ పీకలేను అన్న. 3 కేజీలది బిగ్ ఫిష్. ఆఫ్ చేయరా.
ఇంకా పడతాయి ముందు ముందు.
చూడండి ఫ్రెండ్స్, 3 కేజీలది. అడ్డు కుర్చీ పడిపోతుంది. మొన్న ఇట్లనే పోయింది ఒకటి.
అయినా మనం వదలం కదా, పట్టు వదలని విక్రమార్కుని లేక సాధించుకొస్తాం ఏదైనా సరే. చూడండి ఫ్రెండ్స్, 3 kg fish ఊడిపేసినాం. Array జారిపోయిందిరా.
పట్టుకో,
నీవే మంచిరా, పడ్డ చేపను మళ్ళీ చికెన్ పడ్డ చేప నువ్వు కొన్నట్లేవు.
చేతిలో పట్టుకుంటే ఇది దానికి ఉన్నది కూడా తెగిపోయేదాకా కూడా ఇంటలే తప్పించుకోవడానికి.
చూడండి ఫ్రెండ్స్, దాని చెలి ఊసిపోయింది, అయినా కూడా ఇంటలేదు అది.
3 సార్లు మిస్ అయింది, అట్లే తల్లాడంటే చేతులు రక్తం మొత్తం.
సుక్కలు చూపించింది. ఈ అమ్మ ఏం చేప ఉన్నది ఇది, జారిపోయి కొంచెం అంటే దాంట్లో పడుతుండే, మన చేతిలో ఎందుకు భద్రంగా పనిచేసి. చూడండి దాని చెలివిళ్ళు మొత్తం ఊసి వచ్చినాయి, అయినా కూడా ఇంటలేదు అది.
అయినా కూడా తప్పించుకోవడానికి ట్రై చేస్తుంది అది,
తిక్క చేప పడ్డాక పోదాం.
రక్తం మొత్తం.